ప్రాణ విద్య -63 నిన్నటి తరువాయి భాగం. ఇప్పటి వరకు మనకు తెలిసింది ఏమిటంటే ఘన పదార్థాలు మాత్రమే విస్తరించటం, ముడుచుకోవటం చేస్తాయని. కానీ వైజ్ఞానికుల ద్వారా మనకు ఇప్పుడు తెలిసింది ఏమిటంటే కేవలం పదార్థాలే ముడుచుకోవు, సమయం కూడా విస్తరిస్తుంది, ముడుచుకుంటుంది అని. వేగం తీవ్రత పెరిగితే సమయం తగ్గుతుంది. గతి ఆగటం మాని దాని స్థిరత వరకు వైజ్ఞానికులు ఇది సత్యమని తెలుసుకున్నారు. ఐన్స్టీన్ తన క్లిష్టమైన గణితాన్ని ఆధారంగా చేసుకుని ఈ విషయాన్ని మరింత స్పష్టంగా తెలియచేశారు. ఆయన చెప్పినది, వేగంలో బుద్ధిని ఉపయోగిస్తే సమయం యొక్క గతి తగ్గుతుంది. ఒకవేళ 1,86,000 మైళ్ళు ప్రతి సెకండుకు ప్రకాశ వేగంతో ప్రయాణిస్తే సమయం యొక్క గతి ఎంత తగ్గుతుందంటే అది సమయం ఎంత తొందరగా గడిచిందనేది తెలియనే తెలియదు. ఈ వేగంతో ఏదైనా రాకెట్ ఎక్కి కూర్చొని చేస్తే, ఏ గ్రహ నక్షత్రాలను చుట్టి ప్రయాణం చేసి వెనక్కి తిరిగి వస్తే వర్తమాన గణిత ప్రకారం 1000 సంవత్సరాలు పడుతుంది. ఆయన యొక్క విశిష్ట గణితం ప్రకారం ఒక నెల కంటే తక్కువ సమయం పడుతుంది. అలా వెళ్ళి వచ్చిన వ్యక్తి పృథ్వీకి వస్తే ఇక్కడ 1000 సంవత్సరాలు పూర్తవుతాయి. అంతేకాక చాలా ఆహారాలు మరియు పరిస్థితులు మారిపోయి ఉంటాయి. ఇంత సమయంలో ఆ వెనక్కి తిరిగి వచ్చిన వ్యక్తి యొక్క ఆయుష్లో కొంచెం కూడా తేడా ఉండదు. అతను ఆ సమయంలోనే ఉండిపోతాడు. కాలం యొక్క చేతనత్వము. సమయం మరియు స్థానం అంటే ఏమిటి? వాస్తవంగా ఇది ఏమీ లేదు. మన మస్తిష్కం కేవలం కల్పనా రచన మాత్రమే. మామూలుగా మనం ఏమంటామంటే, నేను 8 గంటల నిమిషాలకు ఇంటి నుండి వచ్చాను. నా వివాహం 2 జూలై సాయంత్రం 7 గంటలకు అయ్యింది. శ్యామలకు నాకు మధ్య మధ్యాహ్నం 12 గంటలకు గొడవ జరిగింది. కిషోర్ మే 1957లో హై స్కూల్లో పరీక్ష రాశాడు. మొదలగు ఈ వాక్యాలను శ్రద్ధగా చాలాసార్లు చదివితే మనకి ఒక విషయం తెలుస్తుంది.
ప్రత్యేక సమయం ఏదైనా ఒక సంఘటనతో ముడిపడి ఉంటుంది. సమయం ఏ వస్తువు కాదు. ఏదైనా ఒక సంఘటన కానీ క్రియ కానీ జరగకపోతే మనకి సమయం యొక్క అస్తిత్వంతో పని లేదు. సృష్టి పరమాణువులతో నిండి ఉంటుంది. పరమాణువులు కలిసి ఉండటం వల్ల పదార్థాలు తయారవుతాయి. పదార్థాలతో కలిసి స్థానము, దేశము బ్రహ్మాండంగా తయారయ్యాయి. ఈ బ్రహ్మాండం పదార్థాల రూపమే. ఈ బ్రహ్మాండంలో మనం తింటాం, ధరిస్తాం, అందులోనే నివసిస్తాం. మన శరీరం కూడా పదార్థము మరియు పరమాణువులతో నిండి ఉంది. ఇది కూడా ఒక రకమైన బ్రహ్మాండమే. ఐన్స్టైన్ ఏమని విశ్వసించాడంటే, శరీర రూపంలో పదార్థ జగత్తులో ఒక మస్తిష్కపు చేతనత్వం ఉంది. అలాగే ఈ బ్రహ్మాండము ఒక చేతనత్వంతో నియంత్రింపబడుతోంది అని ప్రతిపాదించాడు. అనగా పృథ్వీకి మరియు గ్రహ నక్షత్రాలకు తమదంటూ ఒక స్వతంత్ర చేతనత్వం ఉంటుంది. అది మనుషుల్లాగే గణితమాధారంగా పనిచేస్తూ ఉంటుంది. అంటే ఈ జగత్తు మస్తిష్కం ద్వారా నిర్మించబడ్డ పదార్థాలు తప్ప మరి ఏమీ కాదు. సశేషం.